హాయ్ ఎవ్రీవన్, మనము డైలీ యూజ్ చేసే పట్టీలు నల్లగా అయితే అవుతూ ఉంటాయి కదా, అవి బయటికి తీసుకెళ్ళి మెరుగు పెట్టించకుండా ఇలా ఇంట్లోనే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీ పట్టీలు అయితే చాలా తెల్లగా వస్తాయి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా టీ పౌడర్ తీసుకొని లెమన్ కానీ నిమ్మ ఉప్పు కానీ ఏది ఉంటే అదైతే వేసుకోండి కొద్దిగా. అలానే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి గ్యాస్ పైన పెట్టి ఇది బాగా బాయిల్డ్ అయితే అవ్వనివ్వండి. డైలీ టీ అయితే తాగుతూ ఉంటాం కదా, టీ తాగిన తర్వాత వచ్చిన టీ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా ఫ్రెష్ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. ఇలా బాయిల్డ్ అవుతున్నప్పుడు మనం మన పట్టీల్ని అందులో వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేసేయండి, మురికంతా దాంట్లో పోతుంది. ఇంకొక బౌల్లో నార్మల్ వాటర్ తీసుకొని ఈ పట్టీలు అందులో వేసి కొద్దిగా సర్ఫ్ వేసి ఒక పదహైదు నిమిషాల పాటు అలానే ఉంచేయండి. పదహైదు నిమిషాల తర్వాత ఒక మన ఇంట్లో ఒక పాత బ్రష్ అయితే ఉంటుంది కదా, ఆ పాత బ్రష్ అయితే తీసుకొని ఇలా రుద్దుతూ ఉండండి, ఉన్న మట్టి అంతా పోతుంది. మీ మీ పట్టీలు మళ్ళీ కొత్త వాటిలాగా తలతల మెరుస్తూ ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.